నమస్కారం. పెళ్లి అనేది ఒక బంధం. కానీ ఆ బంధంలోనే ఉన్న ఇద్దరు వ్యక్తులు విడిగా జీవించాల్సి వస్తే పరిస్థితి ఏంటి? వాళ్ల మధ్య సరిహద్దులు ఎక్కడ మొదలవుతాయి, ఎక్కడ ముగుస్తాయి? కొత్తగా వచ్చిన భారతీయ న్యాయ సంహిత అంటే BNS ఈ చాలా సున్నితమైన ప్రశ్నకు ఒక స్పష్టమైన సమాధానమిస్తోంది. ఈరోజు మనం BNSలోని సెక్షన్ 67 గురించి లోతుగా తెలుసుకుందాం. ఇది పెళ్లి బంధంపై మనకున్న కొన్ని అభిప్రాయాలను ఖచ్చితంగా మార్చేస్తోంది.
సరే, ముందుగా ఒకే ఒక సూటి ప్రశ్న. విడిగా నివసిస్తున్న తన సొంత భార్యపై ఒక భర్త లైంగిక నేరం చేయగలడా? ఈ ప్రశ్న వినడానికి కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చు, కానీ దీనిపై చట్టం చాలా చాలా స్పష్టంగా ఉంది.
భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 67 ప్రకారం ఆ ప్రశ్నకు సమాధానం అవును. ఒక భర్త విడిగా ఉంటున్న తన భార్యపై లైంగిక నేరానికి పాల్పడగలడు. మరి అసలు ఈ సెక్షన్ ఏంటి? ఇది ఏం చెబుతోంది? దీని పర్యవసానాలు ఎలా ఉంటాయి? పదండి వివరంగా చూద్దాం. ముందుగా చట్టం భాషలో ఈ సెక్షన్ 67 అసలు ఏం చెబుతుందో చూద్దాం.
చూడండి, చట్టం చాలా సింపుల్గా క్లియర్గా చెప్తోంది. భార్యాభర్తలు విడిగా జీవిస్తున్నప్పుడు, అది కోర్టు ఆర్డర్ వల్ల కావచ్చు, లేదా వాళ్ళిద్దరూ మాట్లాడుకుని విడిగా ఉంటుండొచ్చు, కారణం ఏదైనా, ఆ సమయంలో భార్యకు ఇష్టం లేకుండా, ఆమె సమ్మతి లేకుండా భర్త శారీరకంగా కలిస్తే దాన్ని చట్టం ఒక నేరంగా చూస్తుంది. అంతే.
అంతేకాదు, ఈ నేరానికి శిక్ష కూడా తేలికైనదేమీ కాదు. ఇదేదో చిన్న విషయం కాదు. కనీసం 2 సంవత్సరాల నుంచి గరిష్టంగా 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశముంది. జైలు శిక్షతో పాటు ఫైన్ కూడా వేస్తారు. దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు చట్టం ఈ నేరాన్ని ఎంత సీరియస్గా తీసుకుంటుంది.
సరే, ఈ చట్టాన్ని ఇంకా బాగా సింపుల్గా అర్థం చేసుకోవాలంటే ఒక చిన్న ఊహాజనిత సంభాషణ విందాం. రామయ్య, సురేష్ అనే ఇద్దరు స్నేహితులు మాట్లాడుకుంటే ఎలా ఉంటుందో చూద్దాం.
ఇక్కడ సురేష్ సంభాషణ మొదలుపెట్టాడు. సమాజంలో చాలామంది భర్తలు ఏమనుకుంటారో ఆ పాయింట్ని లేవనెత్తుతున్నాడు. అదేంటంటే, పెళ్ళైపోయింది కదా, అది నా హక్కు అనుకుంటారు. కానీ విడిగా ఉంటున్నప్పుడు ఆ లాజిక్ అస్సలు పనిచేయదు అని స్పష్టంగా చెబుతున్నాడు.
దానికి రామయ్య వెంటనే అడుగుతాడు, ఇది మనలో చాలామందికి వచ్చే సందేహమే. ఎందుకలా? తను నా భార్యే కదా అంటాడు.
ఇప్పుడు సురేష్ ఇచ్చే సమాధానం చాలా ముఖ్యం. చూడండి ఏమంటున్నాడో. అవును, భార్యే, కాదనట్లేదు. కానీ తను వేరుగా ఉంటోంది. అదే ఇక్కడ పాయింట్. ఆ టైంలో ఆమె ఇష్టం లేకుండా, అంటే ఆమె కన్సెంట్ లేకుండా నువ్వేమైనా చేస్తే చట్టం నిన్ను ఒక నేరస్తుడ్లానే చూస్తుంది. అప్పుడు నేను భర్తని అని చెప్పి తప్పించుకోలేవు. ఇది చాలా కీలకమైన విషయం.
అయితే ఏ చట్టానికైనా రెండు వైపులా ఉంటాయి కదా, ఇది కూడా అంతే. ఒకవైపు బాధితులకు ఇది ఒక రక్షణ అయితే, మరోవైపు దీన్ని దుర్వినియోగం చేసే ప్రమాదం కూడా ఉంది.
ఇది ఎలాగంటే, ఒకవైపు నిజంగా వేరుగా ఉంటున్నప్పుడు భర్త నుంచి హింస ఎదుర్కొంటున్న మహిళలకు ఇది ఒక పెద్ద అండ, ఒక రక్షణ కవచం. కాని మరోవైపు చూస్తే భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు లేదా పిల్లల కోసం జరిగే పోరాటాల్లో ఒకరిపై ఒకరు ఒత్తిడి తేవడానికి దీన్ని ఒక ఆయుధంగా వాడే ప్రమాదం కూడా లేకపోలేదు. మరి ఈ చట్టాన్ని ఒక ఆయుధంగా ఎలా వాడుకోవచ్చు? ఉదాహరణకి విడాకుల సమయంలో అవతల వాళ్ళని బెదిరించడానికి, పిల్లల కస్టడీని దక్కించుకోవడానికి, లేదంటే ఎక్కువ భరణం డిమాండ్ చేయడానికి తప్పుడు కేసులు పెట్టే అవకాశముంది. నేను ఈ కేసులో ఇరికిస్తా అని ఒక మాట అంటే చాలు, అవతల వాళ్లు భయపడి వెనక్కి తగ్గే అవకాశం ఉంది.
అయితే ఇక్కడ మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. దుర్వినియోగం అయ్యే అవకాశం ఉంది కదా అని ఇలాంటి కేసులన్నీ అబద్ధమని కొట్టిపారేయటం చాలా పెద్ద తప్పు. ఎందుకంటే విడిగా ఉంటున్నప్పుడు ఇలాంటి హింస జరగటం అనేది ఒక పచ్చి నిజం. అలాంటి నిజమైన బాధితులను కాపాడటానికే ఈ చట్టం పుట్టింది.
సరే, ఇప్పుడు దాకా థియరీ చూసాం. ఇప్పుడు కొంచెం ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. ఒకవేళ ఎవరైనా ఇలాంటి తప్పుడు ఆరోపణ ఎదుర్కొంటే ఏం చెయ్యాలి? ఒకవేళ నిజంగానే నేరం జరిగితే ప్రాసెస్ ఎలా ఉంటుంది? ఈ రెండు దార్ల గురించి ఇప్పుడు చూద్దాం. ఒకవేళ మీ మీద తప్పుడు ఆరోపణ వస్తే పానిక్ అవ్వకుండా కొన్ని స్టెప్స్ ఫాలో అవ్వాలి. ఫస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, వాళ్లతో ఎలాంటి కాంటాక్ట్ పెట్టుకోవద్దు. వెంటనే ఒక మంచి క్రిమినల్ లాయర్ను కలవాలి. మీరు వేరుగా ఉంటున్నారని నిరూపించే సాక్ష్యాలు, అంటే రెంట్ అగ్రిమెంట్లు, కరెంట్ బిల్లులు లాంటివి అన్నీ రెడీ చేసుకోవాలి. ఆరోపణ జరిగిన రోజు ఆ టైంలో మీరెక్కడున్నారో ప్రూవ్ చేసుకోవాలి. ఇక పోలీసులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా లాయర్ సలహా మేరకు వాళ్ళు అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పాలి.
ఇక రెండో వైపు, ఒకవేళ నిజంగా నేరం జరిగితే ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ముందుగా బాధితురాలు పోలీసులకు కంప్లైంట్ ఇస్తుంది. ఆ తర్వాత పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి సాక్ష్యాలు సేకరించి కోర్టులో ఛార్జ్షీట్ ఫైల్ చేస్తారు. అప్పుడు కోర్టులో ట్రయల్ మొదలవుతుంది. ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత జడ్జ్ గారు తీర్పిస్తారు. నేరం రుజువైతే శిక్ష ఖరారవుతుంది.
ఓకే, ఇప్పుడు ఈ చట్టం యొక్క పునాదులు గురించి మాట్లాడుకుందాం. దీనికి రాజ్యాంగంలో ఎలాంటి సపోర్టుంది? ఇది నిజంగా కొత్త చట్టమా లేక పాతదా?
ఇక్కడ చాలామందికి తెలియని ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. ఈ BNS section 67 అనేది ఆకాశం నుంచి ఊడిపడిన కొత్త రూలేమీ కాదు. ఇది మన పాత ఇండియన్ పీనల్ కోడ్ అంటే IPCలోని సెక్షన్ 376Bకి దాదాపు జిరాక్స్ కాపీ లాంటిదన్నమాట. సెక్షన్ నంబర్ మాత్రమే మారింది, కానీ లోపలున్న అసలు రూల్, శిక్ష అన్నీ అవే. సో ఇది కొత్త చట్టం అనడం కన్నా పాత చట్టానికి పెట్టిన కొత్త పేరు అనొచ్చు.
ఈ చట్టానికి మన రాజ్యాంగం నుంచి గట్టి సపోర్టుంది. ఎలాగంటే, ఆర్టికల్ 21 ప్రతి ఒక్కరికి తమ శరీరంపై తమకే అధికారం ఉంటుందని చెప్తోంది. ఆర్టికల్ 14 ప్రకారం చట్టం ముందు అందరూ సమానమే. అయితే అదే సమయంలో నిందితులకు కూడా మన రాజ్యాంగం కొన్ని హక్కులిచ్చింది. ఆర్టికల్స్ 20, 22 ప్రకారం అమాయకులు శిక్షించబడకూడదని కొన్ని రక్షణలు కల్పించారు. సో ఇది చాలా బ్యాలెన్స్డ్ అప్రోచ్ అన్నమాట.
ఇక మన విశ్లేషణ చివరికి వచ్చేసింది. మనం మొదట్లో చెప్పుకున్న ఆ ఊరి కథలో దొరికే నీతితో ఈ విశ్లేషణను ముగిద్దాం. ఈ మొత్తం చర్చ నుంచి మనం నేర్చుకోవాల్సిందేంటి?
ఈ మాటలు చాలా శక్తివంతమైనవి, జాగ్రత్తగా వినండి. పెళ్లి అనేది ఒక లైసెన్స్ కాదు, ఒకరి శరీరం మీద మనకు సర్వహక్కులు ఇచ్చినట్టు కాదు. ముఖ్యంగా విడిగా ఉంటున్నప్పుడు సమ్మతి లేకుండా చేసే ఏ పనైనా నేరమే. కాని నాణేనికి రెండో వైపు కూడా అంతే ముఖ్యం. ఒక తప్పుడు కేసు ఒకరి జీవితాన్ని తలక్కిందులు చేయగలదు. అందుకే ఇక్కడ గౌరవం, సాక్ష్యం, ఆత్మనియంత్రణ ఈ మూడు చాలా చాలా అవసరం.
కాబట్టి చివరిగా ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. చట్టాలు మారుతున్న ఈ కాలంలో ఒకవైపు బలహీనులను కాపాడాలి, మరోవైపు అదే చట్టాన్ని దుర్వినియోగం చేయకుండా ఆపాలి. ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్, ఆ త్రాసును మనం ఎలా సమంగా పట్టుకోవాలి? ఇది మనందరం ఆలోచించాల్సిన విషయం.